Welcome to Mukunda Jewellers Hanamkonda branch. ఈరోజు వచ్చేసరికి మనకు ఆల్ వెరైటీస్ బ్యాంగిల్స్ చూద్దాము. ఈ బ్యాంగిల్స్ వచ్చేసరికి మనకు సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది, డైమండ్ అపీరెన్స్ కూడా వస్తుంది. ఇది వచ్చేసరికి మనకు క్లోజ్ ఫిట్టింగ్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి ఈచ్ వన్ బ్యాంగిల్స్ 20 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ బ్యాంగిల్స్ సీజెడ్ ఎమరాల్డ్ combination తోటి ఇది మనకు బ్యాంగిల్స్ స్క్రూ టైప్ వస్తుంది. మనకు సైజు మనకు పని లేకుండా స్క్రూలతోటి చిన్నవారు కూడా పెద్దవారు కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంగిల్స్, మీరు బ్యాంగిల్స్ వచ్చి నక్షి మోడల్లో ఎక్కువ చూసే ఉంటారు. ఇది వచ్చేసరికి బ్యాంగిల్స్ దశావతార మోడల్స్. ఇది కూడా మనకు స్క్రూ ప్యాటర్న్లోనే వస్తుందండి. ఇది మనకు 44 గ్రామ్స్లో అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ బ్యాంగిల్స్ నక్షి మోడల్స్ విత్ డైమండ్ అపీరెన్స్ తోటి సీజెడ్ కాంబినేషన్ తోటి వస్తుంది. ఈ బ్యాంగిల్స్ ఈచ్ వన్ 40 గ్రామ్స్ వస్తుంది. ఇది మనకు డైమండ్ అపీరెన్స్ తోటి స్టాండర్డ్గా వస్తుంది. Next bangles coral with moissanite rice pearls తోటి బ్యాంగిల్స్ వస్తుంది. ఇది మనకు తక్కువ వెయిట్లోనే ఎక్కువ హెవీగా కనబడుతుంది. ఇది మనకు ఈచ్ వన్ బ్యాంగిల్స్ 80 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంటుంది. Next bangles emerald CZ కాంబినేషన్లో విత్ మోజనైట్ తోటి మనకు బ్యాంగిల్స్ వస్తుంది. ఇది కూడా మనకు బ్రాడ్గా అపియరెన్స్ కనబడుతుంది. ఈచ్ వన్ బ్యాంగిల్స్ మనకు 30-35 గ్రామ్స్లో అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వస్తుంది జెంట్స్ కడ. జెంట్స్ కడ వచ్చేసరికి మనకు 28 గ్రామ్స్లోకి మనకు అవైలబుల్గా ఉంది. ఈ జెంట్స్ కడ జాగ్వార్ మోడల్ తోటి మరియు రోడియం పాలిష్ తోటి మనకు కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ కూడా జెంట్స్ కడ అండి. ఇది కూడా మనకు జాగ్వార్ మోడల్లో. ఇది వచ్చేసరికి మనకు రోడియం పాలిష్ విత్ మనకు గ్లాస్ కటింగ్ మోడల్లో వస్తుంది. ఇది మనకు 21 గ్రామ్స్లోకి అవైలబుల్ ఉంది.
నాకు నెక్లెస్లో కొత్త కలెక్షన్ వచ్చాయండి. సో చూద్దాం అవి ఏమి ఉన్నాయి. ఇది వచ్చేసి కుందన్ వర్క్ అండి, బొట్టుమాల. సో ఎవర్ గ్రీన్ అండి, ఎప్పటికి బొట్టుమాల అనేది. ఇది వచ్చేసి మనకి క్లోజ్ ఫిట్టింగ్ తోటి వస్తుంది. ఓకే, లైట్ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది. చూసారు కదా లక్ష్మీ అమ్మవారు. ఓకే, ఇది వచ్చేసి వెయిట్ మనకి 40 గ్రామ్స్లో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి జిలేబీ కుందన్, ఇది కూడా కుందేనే. సో దీంట్లో వచ్చేసి మనకి పల్స్ తోటి బీడ్స్ తోటి. సో మనకి లాకెట్ ఉంది కదా, ఈ లాకెట్ కూడా మనకి 2 in 1లా యూజ్ చేసుకోవచ్చు లక్ష్మీ అమ్మవారు. ఓకే, ఇది వెయిట్ వచ్చేసి మనకి 70 గ్రామ్స్ ఉందండి.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది గజలక్ష్మి. సో మనకు వచ్చేసి పల్స్ తోటి వచ్చింది కదా ఇది కూడా. సో గజలక్ష్మి అండి, ఎవర్ గ్రీన్. సో ఇది కూడా మనకి లైట్ వెయిట్లో వస్తుంది, 42 గ్రామ్స్ అండి. ఇంకోటి వచ్చేసి జిలేబీ అండి. సో జిలేబీలో మనకి నెల్లూరు. సో ఇది లైట్ వెయిట్లో మనకి హెవీ లుక్ వస్తుంది, పల్ బీడ్స్ తోటి మనకి పచ్చి వర్క్ లాగా ఎంబోజ్ వస్తుంది. లక్ష్మీ అమ్మవారు చూసారు కదా, సో ఎంబోజ్ వస్తుంది. ఇది కూడా మనకు వచ్చేసి 53 గ్రామ్స్లో వస్తుందండి. ఇంకోటి బొట్టుమాల. సో బొట్టుమాలలో కూడా లక్ష్మీ అమ్మవారితోటి. సో ఇది వెయిట్ వచ్చేసి 40 గ్రామ్స్ ఉందండి. ఇది వచ్చేసి కుందన్ వర్క్ అండి. మనకి వచ్చేసి బొట్టుమాల అంటారు కదా, సో అదే రీతిలో లక్ష్మీదేవి వచ్చాయి, యాంటిక్ ఫినిషింగ్ బొట్టు పూసలతోటి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి 56 గ్రామ్స్ వస్తుందండి. ఓకే, లైట్ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి జిలేబీ. సో ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ అండి. దీంట్లో వచ్చేసి కుందన్ వర్క్లో బొట్టు పూసలతోటి లక్ష్మీ అమ్మవారు వచ్చారు. చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ వచ్చేసి. ఇది మనకు 2 in 1 లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి ఎంత వెయిట్ ఉందంటే 72 గ్రామ్స్ ఉందండి. సో లైట్ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది. ఇది వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్ టెంపుల్ జ్యువెలరీ అండి. సో ఇది కూడా సేమ్ మనకి లక్ష్మీ అమ్మవారితోటి కుందన్ వర్క్ తోటి. ఓకే, లైట్ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి 42 గ్రామ్స్ ఉంది. ఇంకోటి వచ్చేసి ఇది జిలేబీ అండి. ఇది కూడా సో లైట్ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది, సీజెడ్ మిక్స్ తోటి, పల్స్ బీడ్స్ తోటి. ఓకే, ఇది వచ్చేసి మనకి 64 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి బొట్టుమాల. సో మనకి ఏంటంటే కుందన్ వర్క్లో వచ్చేసి పొటాస్ తోటి. సో ఇది కూడా లైట్ వెయిట్లో హెవీ లుక్ వస్తుందండి, 40 గ్రామ్స్ ఉంది.
ఈ ఆర్నమెంట్ చూసారనుకోండి, టోటల్గా మనకు యాంటిక్ వర్క్లో లక్ష్మీదేవి కాంబినేషన్, పికాక్ కాంబినేషన్లో వస్తున్నటువంటి ఆర్నమెంట్. దీంట్లో స్టోన్ అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఇందులో నెట్ వెయిట్ వచ్చేసి మనకి నియర్లీ 43 గ్రామ్స్లో వస్తుంది. ఇందులో ఉండే ప్రతి ఒక్క డిజైన్ కూడా మనకి హ్యాండ్మేడ్ వర్క్తోనే వస్తుంది, యాంటిక్ వర్క్ నక్షి ఫినిషింగ్తోనే ఉంది ఈ ఆర్నమెంట్ అనేది. 43 గ్రామ్స్లో. ఇది చిన్నపిల్లలకైనా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళకైనా వేసుకోవచ్చు, 3/4 మోడల్ కూడా యూస్ చేసుకోవచ్చు. కానీ లాంగ్ హారం. ఇందులో చూస్తారనుకోండి, లక్ష్మీదేవి కూడా సింగిల్ లెగ్ పైన కూర్చున్నటువంటి లక్ష్మీదేవి వస్తుంది తామర పువ్వు మీద. ఇందులో పికాక్స్ అన్ని కూడా మనకి నక్షి ఫినిషింగ్తోనే చెక్కుడు ఫినిషింగ్లో వస్తున్నాయి ఇందులో ఉన్న ప్రతి ఒక్క లక్ష్మీదేవి కూడా. నెక్స్ట్ వన్ మనకు ఇది చూసారనుకోండి, ఈ హారం వచ్చేసి మనకు టోటల్ నెల్లూరు వర్క్ కాంబినేషన్లో వస్తుంది. వితౌట్ లక్ష్మీ డిజైన్స్, టెంపుల్ వర్క్లోనే కానీ మనకి వితౌట్ దేవుళ్ళు కానీ ఎలాంటి డిజైన్ లేకుండా ఎనీ కేటగిరీ వాళ్ళు యూస్ చేసుకున్నటువంటి డిజైన్ అండి. ఇది కూడా 3/4 కాంబినేషన్లో వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. అసలు నెక్లెస్లో వచ్చే అంత వెయిట్ కంటే కూడా చాలా తక్కువ వెయిట్లో ఈ హారం అనేది వస్తుంది. నియర్ బై 29 గ్రామ్స్లోనే వస్తుంది ఈ ఆర్నమెంట్ అనేది. ఇంత తక్కువలో చేయడంలో చాలా రేర్ అండి ఈ ఆర్నమెంట్ అనేది. ఇంకొకటి ఇది మనం చూసుకున్నాం అనుకోండి, టోటల్ గోల్డ్ మువ్వల కాంబినేషన్లో వస్తున్నటువంటి నక్షి వర్క్ డిజైన్ అండి ఇది. ఇందులో కూడా టోటల్గా మనకి లక్ష్మీదేవి కాంబినేషన్లోనే వస్తుంటుంది టోటల్ లక్ష్మీ వర్క్ అనేది. ఇది టోటల్గా మనం నెట్ వెయిట్ చూసుకుంటే మనకు 53 గ్రామ్స్ లోపల మనకి ఆర్నమెంట్ అనేది వస్తుంది. లైట్ వెయిట్, ఇందులో మామిడి పిందెల డిజైన్స్ అండ్ లక్ష్మీ కాంబినేషన్లో వస్తుంది డిజైన్స్. మామిడి పిందెలు చాలా సైడ్స్కి చాలా లైట్ లైట్గా ఉంటుంది, కనపడి కనపడనట్టుగా. టోటల్గా ఇందులో ఉన్న కూడా మొత్తం మువ్వల కాంబినేషన్లో వస్తుంది. బీడ్స్ కానీ అలాంటివి కానీ ఏమీ లేకుండా చాలా లైట్ వెయిట్లో వస్తుంది ఈ ఆర్నమెంట్ అనేది. ఇది చూసుకునే మనకు టోటల్ టెంపుల్ వర్క్ అండి. Temple work and corals and emerald beads కాంబినేషన్లో వస్తుంటుంది. మనం ఎలాంటి ఆర్నమెంట్ చూసుకున్నా కానీ రూబీ are emerald కాంబినేషన్లో వస్తుంది. దీంట్లో డిఫరెంట్గా టోటల్ పగడాలు అండ్ ముత్యాల కాంబినేషన్లో కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా ప్రతి ఒక్క లక్ష్మి కూడా మనకు దేవతామూర్తి లక్ష్మి లాగా కనబడుతూ ఉంటుంది. ఇందులో పికాక్స్ అండ్ లక్ష్మీదేవి కాంబినేషన్లో ఉంటుంది ఈ హారం అనేది. ఇది వెయిట్ చూసుకున్నాం అనుకోండి చాలా రేర్ అండి, ఇంత తక్కువలో రావడం. ఇది 33 గ్రామ్స్లోనే ఉంది ఇలాంటి ఆర్నమెంట్ అనేది. ఇందులో ఇంకొక స్పెషల్ ఏంటుందంటే మనకి ఎంబ్రాయిడ్ పైన కూడా మనకి గోల్డ్ వర్క్ డిజైన్ అనేది రావడం చాలా డిఫరెంట్ అండి. ఏదైనా వర్క్ చూస్తామంటే నార్మల్ స్టోన్స్ పైన ఎలాంటి వర్క్ రాదు, కానీ ఇక్కడైతే ఎంబ్రాయిడ్స్ పైన కూడా ఫ్లవర్ బేస్డ్ డిజైన్ కాంబినేషన్లో వస్తుంటుంది ఈ డిజైన్ అనేది. ఇది చూసుకున్నాం అనుకోండి, ఇది కూడా మన నక్షి వర్క్లోనే లైట్ వెయిట్లోనే ఉంది. ఈ ఆర్నమెంట్ వచ్చేసి నియర్ బై 57 గ్రామ్స్ ఉంది. కానీ ఇందులో టోటల్ అన్ని పికాక్స్ కాంబినేషన్లో వస్తుంటుంది. ఇందులో కూడా ఎంబ్రాయిడ్ పైన మనకి ఫ్లవర్ బేస్డ్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది ఈ ఆర్నమెంట్ అనేది కూడా. లైట్ వెయిట్, మీకు ఇలాంటి లైట్ వెయిట్ ఆర్నమెంట్స్ కావాలంటే మన ముకుంద జ్యువెలర్స్లో ఎప్పటికీ అవైలబుల్గా ఉంటాయండి. చాలా లైట్ వెయిట్, నెక్లెస్ వెయిట్ లోపలే మనకి ఇంత పెద్ద హారాలు రావడం అనేది చాలా రేర్, చాలా అరుదు. మనకి ఎక్కడ చూసినా కానీ ఇంత తక్కువ వెయిట్ అనేది హారాలు అనేది ఎక్కడ కనపడదు. సో ఈ రోజు నాడు మనం వచ్చేసి నెక్లెస్లో కొన్ని కొత్త వెరైటీ డిజైన్స్ వచ్చాయండి. వాటి గురించి నేను మీకు జస్ట్ ఇంట్రడక్షన్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ చూస్తున్న ప్యాటర్న్ వచ్చేసరికి అండి, ఇది బొట్టుమాల కాంబినేషన్లో డైరెక్ట్లీ కుందన్ వర్క్తోని వస్తున్నది. మనం ప్రీవియస్ ఇంతకుముందు డిజైన్స్ ఏవి చూసినా కానీ సీజర్ స్టోన్స్, కలర్ స్టోన్స్ కాంబినేషన్లో వచ్చేటివి. ఇది న్యూ ట్రెండ్ డిజైన్లో మనం కుందన్ వర్క్తో న్యూగా లాంచ్ చేస్తున్నాం ఈ డిజైన్ అనేది. లక్ష్మీదేవి విత్ కుందన్ కాంబినేషన్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి నెట్ వెయిట్ లైట్ వెయిట్లో వస్తుందండి. నియర్ బై నెట్ వెయిట్ వచ్చేసి 40 గ్రామ్స్ లోపల దీన్ని మనం రేంజ్లో తయారు చేస్తున్నాం ఈ ఆర్నమెంట్స్ అనేది. బొట్టుమాల కాంబినేషన్ డిజైన్స్ అండి. నెక్స్ట్ మనం ఇంకొక ప్యాటర్న్ చూసుకున్నాం అనుకోండి, ఇది మీ మధ్యలో చాలా ట్రెండ్లో ఉన్నటువంటి design, jalebi work and pendant కాంబినేషన్లో వస్తుంది. దీంట్లో స్పెషల్ ఏముంటుందంటే ఈ పెండెంట్ అనేది మనం కూడా మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఎనీ చైన్స్కి బీట్స్ కూడా యూజ్ చేసినట్టుగా మనం ఫ్లెక్సిబిలిటీ పెండెంట్ అనేది ఇస్తున్నాము. Removable pendant, black beads pendants వాటికైనా కావచ్చు, నార్మల్ బీట్స్ చైన్స్కైనా కానీ యూజ్ చేసుకునే విధంగా మనం డిజైన్ చేయడం జరిగింది ఈ ఆర్నమెంట్ అనేది. ఇందులో కూడా టోటల్గా మనం కుందన్ వర్క్ కాంబినేషన్తో మనం చేస్తున్నాం. కుందన్ వర్క్ అండ్ పర్ల్స్. ఇందులో వచ్చే ప్రతి ఒక్క పర్ల్ కూడా మనకు రైస్ పర్ల్స్ వస్తుందండి. నేచురల్ పర్ల్స్ కాంబినేషన్లో మనం ఈ ఆర్నమెంట్ అనేది రెడీ చేయడం జరిగింది. ఈ ఆర్నమెంట్ అనేది మనకు నియర్ బై 72 గ్రామ్స్ అలా వస్తుంది. 3/4 వర్క్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. హెవీ అపిరెన్స్ కనబడుతుంది. ఇలాంటి ఆర్నమెంట్స్ పైన మనం హారాలు అలాంటివి వేసుకోవాల్సిన అవసరం లేదు. సింగిల్ ఆర్నమెంట్ వేసుకొని కూడా మనం యూస్ చేయొచ్చు.
పెద్ద పెద్ద ఫంక్షన్స్ కైనా ఎలాంటి దానికైనా లుకింగ్ బాగా కనబడుతుంది. ఈ ఆర్నమెంట్ చూసామనుకోండి, ఇది కుందన్ వర్క్ లాగా కనబడుతున్నటువంటి బీడ్స్ కాంబినేషన్లో వస్తున్న ఆర్నమెంట్ అండి. ఇందులో కూడా మనం కుందన్ రీప్లేస్మెంట్లో మనం ఏంటంటే బీడ్స్ పోటా స్టోన్ పెట్టాము మనము, స్టోన్ ఫిట్టింగ్ అనేది. ఇది వెయిట్ వచ్చేసరికి మనకి 42 గ్రామ్స్లో వస్తుంది. ఇందులో కూడా మనకు ఆల్ కలర్ స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది. పర్ల్స్, మన ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పోటా స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇందులో చూస్తే మనకు స్పెషల్గా అట్రాక్షన్ ఏముంటుందంటే ఇందులో గజలక్ష్మి మరియు మనకు లక్ష్మీ తోరణంతో కలిపి కూడా లక్ష్మీ డిజైన్ వస్తుందండి. ఇందులో స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది ఈ డిజైన్ అనేది. మనం ప్రీవియస్ డిజైన్లో ఎక్కడ చూసినా కానీ ఇలాంటి లక్ష్మీ డిజైన్స్ అనేది కనపడదు. ఇందులో ఉన్న లక్ష్మి అనేది స్పెషల్గా ఉంటుంది, డిఫరెంట్ కాంబినేషన్. ఈ డిజైన్ చూసామనుకోండి, మనకి ఇది జిలేబీ వర్క్లోనే మనకి టోటల్ నెల్లూరు వర్క్ కాంబినేషన్లో వస్తుంది. ఇందులో స్టోన్స్ అన్ని కూడా ప్రతి ఒక్క స్టోన్ కూడా మనకి డైమండ్ ఫిట్టింగ్లో క్లస్టర్ ఫిట్టింగ్లో ఫిట్ చేసాము. ఇందులో ఉన్న ప్రతి ఒక్క మ్యాంగోలో ఉన్న ప్రతి ఒక్క డిజైన్ కూడా స్టోన్ కూడా క్లస్టర్ ఫిట్టింగ్ మైక్రో సీజర్స్ని పెట్టి మనం పెట్టడం జరిగింది. ఇందులో నక్షి బాల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో ఉందండి. ఇందులో ఈ ప్యాటర్న్ అనేది, ఈ ప్యాటర్న్లో మనకు సీజర్ వర్క్లో వస్తుంది. నెల్లూరు వర్క్లో కూడా ఇంత లైట్ వెయిట్లో రావడం అనేది చాలా రేర్. టోటల్గా వెయిట్ చూసుకుంటే 53 గ్రామ్స్ లోపలనే వచ్చేసింది ఈ ఆర్నమెంట్ అనేది కూడా. చిన్నపిల్లలకు కావచ్చు, ఎవరైనా కానీ యూస్ చేయొచ్చు ఈ ఆర్నమెంట్ అనేది. ఇది చూసామనుకోండి, బొట్టుమాలలో ఇంకొక వెరైటీ వర్క్ డిజైన్ అండి. ఇంతకుముందు మనం ఫస్ట్లో చూసిందేమో బీడ్స్ కాంబినేషన్లో ఉంది. ఈ డైరెక్ట్లీ ప్యాటర్న్ వచ్చేసి డైరెక్ట్లీ బొట్టుమాల. ఇది లైట్ వెయిట్లో ఉంది. ఈ వర్క్ వచ్చేసి పికాక్ అండ్ కుందన్ వర్క్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి వెయిట్ 40 గ్రామ్స్ లోపల ఉందండి. ఇందులో పోటా స్టోన్స్ కూడా ఉంటుంది. ఈ పికాక్స్ ఉన్నాయి కానీ క్లారిటీ పికాక్స్ మనకు శిలలపై చెక్కినటువంటి పికాక్స్ కాంబినేషన్లో వస్తుంటుంది ఈ డిజైన్ అనేది. ఇప్పుడు మనము అన్ని చైన్స్లలో వేసుకోవడానికి ఫ్యాన్సీ లాకెట్స్ గురించి మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. మన దగ్గర అన్ని రకాల ఆల్ వెరైటీస్ ఫ్యాన్సీ చైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో ఇలాంటి ఫ్యాన్సీ చైన్స్ కావచ్చు, మన దగ్గర క్రిస్టల్ బీడ్స్ చైన్స్లో కావచ్చు, లేదంటే ఫ్యాన్సీ బీడ్స్ చైన్స్లో కావచ్చు, ఎలాంటి వాటిలో అయినా వేసుకోవడానికి ఫ్లెక్సిబుల్గా ఉండేటువంటి లాకెట్స్ గురించి నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను మీకు. ఇందులో వచ్చేసరికి మనం ఇది చూసామనుకోండి, ఈ లాకెట్ వచ్చేసి టోటల్గా మనకి నవరత్న స్టోన్స్ కాంబినేషన్లో వస్తున్నటువంటి లాకెట్ అండి. ఇది వెయిట్ వచ్చేసి నియర్ బై 22 గ్రామ్స్ అలా ఉంది. ఈ లాకెట్లో ఉంటే మనకు స్పెషల్ ఏంటంటే దీనికి వచ్చేసి డైరెక్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి సేఫ్టీ లాక్ సిస్టమ్ అనేది వస్తుంది. సేఫ్టీ లాక్ సిస్టమ్ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఎలాంటి బీడ్స్ పెద్ద చైన్లలో కూడా ఇలాంటి లాకెట్ అనేది మనం యూస్ చేయొచ్చు. పికాక్స్ అండ్ రూబీ స్టోన్ కాంబినేషన్లో నవరత్న స్టోన్స్తో కలిపి వస్తుంది మనకి. ఇందులో ఉన్న ప్రతి ఒక్క స్టోన్కి కూడా మనం బైబ్యాక్ అనేది 65% బైబ్యాక్ అనేది మన ముకుంద జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉంటుందండి. ఎక్స్చేంజ్ పాలసీ ఉంటుంది. నెక్స్ట్ ఈ లాకెట్ చూసామనుకోండి, లక్ష్మీదేవి లాకెట్, మండపంలో కూర్చున్నటువంటి మహాలక్ష్మీదేవి లాకెట్ అనేది ఇది అండి. ఇది టోటల్గా వెయిట్ చూస్తే మనకు 39 గ్రామ్స్లో వస్తుంది. ప్యూర్ యాంటిక్లోని టోటల్ హ్యాండ్మేడ్ వర్క్లో వస్తుంటుంది. ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో ఈ మహాలక్ష్మి లాకెట్ అనేది మనకి టెంపుల్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిరూపం మొత్తం ఇక్కడ మనకు చూపెడుతుంది. 3D ఫినిషింగ్లో వస్తుంది, హ్యాండ్మేడ్ వర్కింగ్ టోటల్గా మనకి. అదే కాకుండా ఇందులో పులిగోరు ఉంటుంది. వెంకటేశ్వర స్వామితో మనకు అవైలబుల్గా ఉన్నటువంటి పులిగోరు అండి. మనం పులిగోరులో చాలామంది చూసి ఉంటే మనకి నార్మల్ పులిగోరులు ఉంటాయి, లేదంటే అందులో మనకి స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇక్కడ మన దగ్గర వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఇలాంటి కాంబినేషన్లో కూడా మన దగ్గర పులిగోరులు అనేవి అవైలబుల్గా ఉంటుంది. ఈ పులిగోరు వెయిట్ వచ్చేసరికి మనకు 16 గ్రామ్స్ ఉంటుంది అది అనేది.
నెక్స్ట్ మన దగ్గర సీతారామ స్వామి ఆంజనేయ స్వామి కాంబినేషన్లో ఉన్నటువంటి ఒక లాకెట్ ఉంది చూడండి. ఇది వచ్చేసి నియర్ బై 19 గ్రామ్స్ లోపల వస్తుంది మనకి ఎమరాల్డ్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో. దీన్ని కూడా మనకు చూసామనుకోండి, back side safety lock system ఉంటుంది. స్క్రూ అనేది మనకు డైరెక్ట్ హుక్ సిస్టంలో కాకుండా సేఫ్టీ లాక్ సిస్టమ్, లాక్ అనేది మనం తీసి పెట్టుకునేటట్టుగా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, స్క్రూ సిస్టంలో ఉంటుంది. ఎలాంటి పెద్ద చైన్స్ కైనా కానీ ఈ లాకెట్తో మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ లాకెట్ అనేది చూడడానికి కూడా చాలా లుకింగ్ ఉంటుంది, క్లియర్గా ఉంటుంది. మనకి రాముడు, లక్ష్మణుడు, సీత అండ్ హనుమంతుడు కాంబినేషన్లో వస్తుంటుంది లాకెట్ అనేది, రామ్ పరివార్ లాకెట్ అనేది. ఇది కాకుండా మనకి టోటల్గా మనకి వెంకటేశ్వర స్వామి లాకెట్ అండి. వెంకటేశ్వర స్వామి అండి, అలివేలు మంగ అండ్ మహాలక్ష్మి కాంబినేషన్లో వస్తున్నట్టు లాకెట్ అండి. ఇది వెయిట్ చూసుకుంటే మనకు నియర్లీ 17 గ్రామ్స్ లోపలే వస్తుంది, ఎమరాల్డ్స్ అండ్ రూబీ కాంబినేషన్లో టోటల్ మనకు నిల్చున్నటువంటి వెంకటేశ్వర స్వామి. దీనికి కూడా చూడండి మనకి డిఫరెంట్ స్క్రూ సిస్టంలో వస్తుంది మనకి లాకెట్ అనేది. డైరెక్ట్ హుక్ టైప్ మనం ఇంత చూసింది హుక్ టైప్ కాకుండా ఇదనే స్క్రూ సిస్టంలో వస్తుంది మనకి. ఇది స్క్రూ మనం ఆర్నమెంట్ బ్లాక్ బీడ్స్ కన్నా అలాంటి స్టోన్ బీడ్స్ చైన్ వేసుకొని మనం స్క్రూ అనేది లాక్ చేసుకోవచ్చు. అది కాకుండా డబల్ హుక్ అనేది కూడా మనకి ఇందులో ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మనకు డబల్ వీ షేప్ చైన్స్లలో కూడా ఇది వేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఈ లాకెట్ అనేది. మనకి గాడ్ కూడా చూడండి, వెంకటేశ్వర స్వామి చాలా క్లియర్గా కనబడుతుంది. అది లాకెట్ వచ్చేసరికి మనకు వెంకటేశ్వర స్వామి లాకెట్ వచ్చేసి 17 గ్రామ్స్ లోపల వస్తుందండి. అది ఆ లాకెట్ అనేది మనకు టోటల్ కంప్లీట్ హ్యాండ్ వర్క్లోనే వస్తుంది మనకు, 3D finishing లోపల హ్యాండ్ వర్క్ కాంబినేషన్లో వెంకటేశ్వర స్వామి అండ్ అలివేలు మంగ అండ్ మహాలక్ష్మి కాంబినేషన్లలో ఆ లాకెట్. నెక్స్ట్ మనం లాకెట్ చూసామనుకోండి, చాలా చిన్న పిల్లలకైనా బోర్న్ బేబీస్కైనా కానీ మనము ట్రెడిషనల్గా పులిగోరు లాకెట్ వేయాలనుకుంటే మనకు వస్తుంటుంది. చాలా పెద్దగా కాకుండా చిన్న పిల్లలకి కనపడడానికి అట్రాక్టబుల్గా ఉండడానికి లైట్ వెయిట్లో వస్తుంది. మన దగ్గర స్టార్టింగ్ ఇది 5 గ్రామ్స్ లోపలనే వస్తుంది ఈ లాకెట్ అనేది, పికాక్స్ అండ్ పులిగోరు కాంబినేషన్లో, డబల్ పులిగోరు అండ్ పల్ కాంబినేషన్లో చిన్న పిల్లలకి బోర్న్ బేబీస్కి అలాంటి వాళ్ళకి గిఫ్టెడ్గా ఇవ్వడానికి కూడా చాలా అవైలబుల్గా ఉంటుంది ఈ లాకెట్ అనేది. నెక్స్ట్ మనకి బొజ్జ గణపతి లాకెట్ అండి. ఇది వెయిట్ వచ్చేసరికి మనకు 20 గ్రామ్స్ టోటల్గా పచ్చి work and open fitting stone కాంబినేషన్లో వస్తున్నటువంటి లాకెట్ అండి. ఇది పగడాలు అండ్ ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో వస్తున్నటువంటి లాకెట్, పచ్చి వర్క్లో ఉంటుంది మనకి లాకెట్. నెట్ వెయిట్ వచ్చేసరికి మనకి 20 గ్రామ్స్ లోపలనే అవైలబుల్గా ఉంది మన దగ్గర రెడీలో. అది కాకుండా మనకి పులిగూరులో చూసుకున్నాం అనుకుంటే ఇంకో లక్ష్మీదేవి వర్క్ కాంబినేషన్లో వస్తుంటుంది. ఇది వెయిట్ అనేది నియర్ బై 14 గ్రామ్స్ లోపలనే వస్తుంది ఈ ఆర్నమెంట్ అనేది. చాలా లైట్ వెయిట్ అండి, మనకు ఎవరైనా కానీ యూస్ చేసుకోవచ్చు. ఫంక్షన్స్కి కావచ్చు, మనకు మ్యారేజ్లలో కానీ అలాంటి వాటిలో ట్రెడిషనల్ ఫంక్షన్ అన్నిటికీ కూడా మనకి యూజబుల్గా ఉన్నటువంటి డిజైన్స్ అండి, అవైలబుల్గా ఉంటుంది. లైట్ వెయిట్ కాంబినేషన్లో మన దగ్గర వస్తున్నాయి ఈ డిజైన్స్ అనేది. ఇది కాకుండా ఇవి చూసుకున్నాం అనుకోండి, మనకు సూర్యచంద్ర లాకెట్స్ అండి. సూర్యచంద్ర అక్కడ మనం చాలామంది పాతకాలంలో యూస్ చేస్తున్నారు, ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, అందుకోసం మనం తెప్పిస్తున్నాము. బయట కూడా ఇప్పుడు ఎక్కడ కూడా ఈ ఆర్నమెంట్స్ రెడీ చేయడం లేదు, మన దగ్గర మాత్రమే, మన ముకుంద జ్యువెలర్స్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. 12 గ్రామ్స్ లోపల మనకు సూర్యచంద్ర లాకెట్ రెండు కలిపి, సూర్యచంద్ర లాకెట్ రెండు కలిపి 12 గ్రామ్స్ లోపల అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఆర్నమెంట్స్ వచ్చేసి వడ్డానమ్స్ అండి. ఈ వడ్డానమ్స్ వచ్చేసి మనకు చాలా అంటే చాలా లైట్ వెయిట్లో వచ్చిన వడ్డానమ్స్ మనకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
ఈ వడ్డానం చూసారనుకోండి, ఇది నియర్ బై మనం చాలా అనుకుంటారు ఎంత 100 120 గ్రామ్స్ ఉంటుంది అనుకుంటారు, కాదండి. ఇది వచ్చేసి నియర్ బై 89 గ్రామ్స్లోనే వచ్చింది ఈ వడ్డానం అనేది. ఇందులో మనం చూసామనుకోండి, స్పెషల్లీ కింద వచ్చేసి మనకు టోటల్గా రూబీ డ్రాప్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో వస్తుంటుంది. ఇందులో ఉన్న లక్ష్మిని చూసారనుకోండి, టోటల్ మనకు గుళ్ళో ఉన్నటువంటి లక్ష్మి లాగానే ఉంటుంది. 3D Lakshmi వస్తుంది. ఇందులో 3D Lakshmi అంటే చాలామంది ఏంటిదా అనుకుంటారు, కానీ 3D అంటే ఎటువైపు నుంచి చూసినా కానీ లక్ష్మీదేవి అనేది క్లారిటీగా కనపడడం అందులోని స్పెషల్. ఇందులో అక్కడొక్క కాడ కాదు, మనకు ప్రతి చోట ఉన్న లక్ష్మి కూడా టోటల్ హ్యాండ్ క్రాఫ్ట్ చెక్కుడుతో వచ్చినటువంటి లక్ష్మి అండి. ఇందులో పికాక్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా క్లియర్గా చుట్టూ పికాక్స్ లీఫ్ వర్క్ అండ్ నెమలి పింఛం విప్పినట్టుగా ఉంటుంది. ఇందులో ఉన్న ప్రతి ఒక్క డిజైన్ కూడా టోటల్ ప్యూర్ హ్యాండ్ క్రాఫ్ట్ డిజైన్తో తయారు చేయడం. లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ ఆర్నమెంట్ అండి. ఇది 89 గ్రామ్స్లోనే వస్తుంది. వడ్డానం అనగానే మనం చాలామంది అనుకుంటారు 100 120 గ్రామ్స్ 300 గ్రామ్స్ అలా ఉంటుంది అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా లైట్ వెయిట్లో, ఇంతకంటే తక్కువ వెయిట్లో ఎక్కడ కానీ మనం చూసి ఉండము ఇంత హెవీ అపీరియన్స్ అనేది ఈ వడ్డానం అండి. సెకండ్ ఈ వడ్డానం చూస్తున్నారనుకోండి, ట్రెడిషనల్ వడ్డానము మనకు పచ్చి వర్క్ కాంబినేషన్లో వస్తూ ఉంటుంది. ఇందులో డ్రాప్స్లో వచ్చేసరికి మనకు ఎమరాల్డ్ అండ్ పర్ల్ డ్రాప్స్ కాంబినేషన్లో వస్తూ ఉంటుంది. ఈ డిజైన్ వచ్చేసి టోటల్ లతా వర్క్ డిజైన్ కాంబినేషన్లో వస్తుంటుంది. మనకి పూర్ణ కుంభము అండ్ లీఫ్ అండ్ పికాక్ కాంబినేషన్లో వస్తున్నటువంటి డిజైన్ అండి. ఇది టోటల్ పచ్చి వర్క్, మ్యాక్సిమం స్టోన్స్ అనేవి కూడా చాలా తక్కువ లైట్ వెయిట్లలో ఉంటుంది. ఈ ఆర్నమెంట్ వచ్చేసరికి మనకు నియర్లీ 117 గ్రామ్స్ లోపల ఉంది ఈ ఆర్నమెంట్ అనేది, ఈ వడ్డానం అనేది. ఇందులో కూడా మనకి ప్రతి ఒక్క రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ పైన కూడా మనకి ఫ్లవర్ బేస్డ్ డిజైన్స్ కాంబినేషన్లో వస్తూ ఉంటుంది ఈ ఆర్నమెంట్ అనేది. దీంట్లో ఏంటంటే స్పెషల్ ఇది డబల్ వర్క్ వస్తూ ఉంటుంది. డబల్ వర్క్ అంటే దీనికి బ్యాక్ సైడ్ సపోర్ట్ ఇంకా మనకు కడ్డీలతో పాటు డిజైన్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే బెండ్ అవ్వకుండా ఉండడానికి కానీ లైట్ వెయిట్లో సాలిడ్ వర్క్తో ఉంటుంది. అందువల్ల ఇది కొంచెం 117 గ్రామ్స్ లోపల ఈ ఆర్నమెంట్ వడ్డానం అనేది ఉంది మనకి. ఇంకొక వడ్డానం చూసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసరికి నియర్ బై లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అండి. ఇది 92 గ్రామ్స్లో వస్తుంది. కుందన్ వర్క్లో వస్తున్నటువంటి ఆర్నమెంట్ అండి. కుందన్ వర్క్లో మనం చూస్తే నియర్ బై ఎక్కడ చూసినా కానీ 200 are 300 గ్రామ్స్లో దొరుకుతుంటుంది ఆర్నమెంట్ అనేది వడ్డానము. కానీ మనం మాత్రం 92 గ్రామ్స్లోనే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. 92 గ్రామ్స్లో వస్తుంది. పికాక్స్ కాంబినేషన్లో ఉంటుంది ఈ డిజైన్ అనేది. డ్రాప్స్ వచ్చేసి మనకి ఎమరాల్డ్ అండ్ పర్ల్ డ్రాప్స్ అనేది ఇచ్చారు. ఇందులో టోటల్ కుందన్ అనేది కూడా మనకి రెడ్ అండ్ గ్రీన్ కుందన్ కాంబినేషన్లో వస్తుంటుంది. టోటల్ పచ్చి వర్క్ డిజైన్ ఇది టోటల్గా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది అష్టలక్ష్మిలోనే పచ్చి వర్క్ కాంబినేషన్లో వస్తున్నటువంటి అష్టలక్ష్మి డిజైన్ అండి. ఇందులో కూడా మనకి పర్ల్ అండ్ ఎమరాల్డ్ డ్రాప్ కాంబినేషన్లో ఉంటుంది. ఇందులో కూడా మనకి చాలా అపిరెన్స్ ఉంటుంది. ఇది అయితే డైమండ్స్ పైన కానీ వేరే అలాంటి ఆర్నమెంట్స్ పైన ప్రతి ఆర్నమెంట్ కూడా మనకు సూటబుల్గా ఉంటుంది. ఇందులో ఉండే ప్రతి లక్ష్మి కూడా అష్టలక్ష్మిలు కూడా ప్రతి ఒక్కటి అష్టలక్ష్మి, గజలక్ష్మి కావచ్చు, వరలక్ష్మి కావచ్చు, సంతాన లక్ష్మి కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, ధైర్యలక్ష్మి కావచ్చు, విజయలక్ష్మి కావచ్చు, ప్రతి ఒక్క లక్ష్మి కూడా ఆ యొక్క రూపాలలో కరెక్ట్గా ప్రతిబింబించేలాగా ఉంటుంది. ఇందులో ఉన్న ప్రతి ఒక్క లక్ష్మీ దేవత కూడా. ఇది కూడా మనకు లైట్గా రూబీ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో మొత్తం పచ్చి వర్క్ డిజైన్ కాంబినేషన్లో వస్తున్నటువంటి వడ్డానం అండి. ఈ వడ్డానం వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉంది. 152 గ్రామ్స్లో మాత్రమే ఉందండి ఈ వడ్డానం అనేది లైట్ వెయిట్. ఇందులో ఉండే బీడ్స్లలో కూడా మీకు చూడండి, ముత్యాల పైన వచ్చేసి గోల్డ్ బాల్స్ ఇస్తున్నాము. ఎమరాల్డ్ బీడ్స్ పైన వచ్చేసి మనకి పర్ల్ డ్రాప్స్ కాంబినేషన్లో ఇస్తుందండి ఈ వడ్డానం అనేది.
లైట్ వెయిట్ అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఫినిషింగ్ కూడా మనకి ఎక్సలెంట్ ఫినిషింగ్లో వస్తుంటుంది ప్రతి ఒక్క లక్ష్మీదేవి కూడా. ఇంకొకటి మనం చూసుకున్నాం అనుకోండి, ఇది మొత్తం నగాస్ వర్క్లో మనకి ఇచ్చినటువంటి వడ్డానం అండి, అష్టలక్ష్మి వడ్డానం. ఇది కూడా ఈ వడ్డానం వచ్చేసరికి నియర్లీ 114 గ్రామ్స్ లోపలే వస్తుంది. లైట్ వెయిట్లోనే 114 గ్రామ్స్లో మనకి హెవీ అపిరియన్స్ బ్రాడ్గా వస్తుంటుంది. మనకి ఎలాంటి వారికైనా కానీ ఈ వడ్డానం అనేది చాలా సూటబుల్గా అవుతుంది, హెవీ అపిరియన్స్గా కనబడుతుంది. ఒక హారం పైన దీన్ని వేసుకున్నా కానీ చాలా లుకింగ్గా కనబడుతుంది. ఇందులో వచ్చేసరికి పాలిషింగ్ వచ్చేసరికి మనకు బ్లాక్ యాంటిక్ పాలిష్ కాంబినేషన్లో వస్తుందండి ఈ లక్ష్మీదేవి వడ్డానం అనేది. అష్టలక్ష్మి వడ్డానం పర్ల్స్ డ్రాప్స్ కాంబినేషన్లో ఉంటుంది. ఎవరికైనా కానీ సూటబుల్గా ఉంటుంది ఈ వడ్డానం అనేది.
ఈ బ్యాంగిల్ వచ్చేసరికి మనకు ఎమరాల్డ్ సీజెడ్ కాంబినేషన్ తోటి 18 క్యారెట్లో వస్తుంది. డైమండ్ ఫినిషింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకు పార్టీ వేర్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ బ్యాంగిల్స్ వచ్చేసరికి మనకు సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది. విత్ మనకు డైమండ్ అపీరియన్స్తో ఈ బ్యాంగిల్స్ వస్తుంది. ఇది మనకు సీజెడ్స్ కాంబినేషన్ డైమండ్ అపీరియన్స్ హెవీగా కనపడుతుంది. ఇది మనకు క్లోజ్ సెట్టింగ్లో వస్తుంది. ఈచ్ వన్ బ్యాంగిల్స్ మనకు 28 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. లేదు పేరు కావాలన్నా కూడా మీకు 36 గ్రామ్స్లో మీకు అవైలబుల్ ఉంటుంది.
ఓకే, ఇప్పటివరకు మీరు చూసారు కదండి. సో ఇవి కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయండి. So near by store Mukunda Jewellers ఎక్కడైనా విజిట్ చేయండి. సో ఇది వచ్చేసి హన్మకొండ బ్రాంచ్ అండి. ఇవే కాకుండా మనకి ఆన్లైన్ కూడా ఉన్నాయి. సో ఆన్లైన్లో మీరు ఏమైనా కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ అండ్ మెసేజ్ చేయండి.